నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. తెలంగాణ ప్రభుత్వం ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు స్వీకరిస్తున్న విషయం తెలిసిందే. ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి జనవరి ఆరో తారీఖు ఈ దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని చెప్తున్నారు. అయితే చాలామందిలో కొన్ని అపోహలు, అనుమానాలు ఉన్నాయి. దరఖాస్తులు నింపేటప్పుడు గ్యాస్కు సంబంధించి గ్యాస్ సిలిండరు ఎవరి పేరు మీద ఉంది, ఎన్ని సిలిండర్స్ వస్తున్నాయి, అంటే ఎవరి పేరు మీద ఉంటే ఏ సబ్సిడీ వస్తుంది, ఐదు వందలకి గ్యాస్ వస్తుంది, దీంట్లో కొంత అనుమానం ఉంది. అంటే లేడీస్ పేరు ఉంటేనే గ్యాస్ సబ్సిడీ వస్తుందా ఒక అనుమానంతో ఏం చేస్తున్నారంటే గ్యాస్ ఏజెన్సీల దగ్గరికి వెళ్ళి మీ ఇండియన్ అయితే ఇండియన్, హెచ్పీ అయితే హెచ్పీ, ఇతర కంపెనీ అయితే ఆ ఏజెన్సీలు మీకు మీకు ఎక్కడి నుంచి అయితే గ్యాస్ వస్తుందో ఆ ఆఫీస్కి వెళ్ళి పేర్లు మార్చే కార్యక్రమాన్ని తీసుకున్నారు. చాలామంది ఆ క్యూలో నిలబడి గంటల కొద్దీ పేరు మార్చండి, లేదంటే మాకు సబ్సిడీ రాదు, మాకు ఐదు వందల గ్యాస్ రాదని చెప్పి పేర్లు మార్చే పరిస్థితి ప్రస్తుతం జరుగుతోంది. అయితే ప్రభుత్వం నుంచి కావచ్చు, స్థానిక అధికార యంత్రాంగం నుంచి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవండి. అంటే పలానా పేరుంటేనే, అంటే లేడీస్ పేరుంటేనే, మహిళల పేరుతో గ్యాస్ మాత్రం ఉంటేనే మీకు సబ్సిడీ వస్తుందని ఎక్కడా ప్రభుత్వం అధికారికంగా ప్రకటన జారీ లేదు. సో ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. ప్రస్తుతం మీకు ఏ విధంగా అయితే ఉందో ఆధార్ కార్డులో కావచ్చు, తర్వాత గ్యాస్ మీద కావచ్చు, తర్వాత ఇతర రేషన్ కార్డు కావచ్చు, యాజ్ ఎలా ఉంటే అలా అప్లై చేసుకోండి. ప్రస్తుతం ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు. తర్వాత ఆరోగ్య దరఖాస్తుల పరిశీలన సమయంలో మీకు వస్తుందా రాదా అన్న విషయానికి సంబంధించి అప్పుడు కొంత క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేస్తారు. కొంత స్క్రూటినీ పరిశీలన చేసేటప్పుడు ఆ విషయాలను చెప్తారు. సో అనవసరమైనటువంటి భయాలు పడి గ్యాస్ ఏజెన్సీల్లో మీరు పేర్లు మార్చడం, ఆధార్ కార్డుల మీద పేర్లు మార్చడం, అడ్రస్లు మార్చడం ఇలాంటివి చేస్తే మరింత లేట్ అవుతుంది తప్ప దరఖాస్తుకు సంబంధించి మీరు అట్లా యాస్టీజ్ అప్లై చేసినా కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మీ ఆధార్ కార్డుకు సంబంధించి మీరు జిరాక్స్ పెడతారు, తర్వాత రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు జిరాక్స్ పెడతారు, లేకపోతే ఇతరకు సంబంధించిన డీటెయిల్స్ మీ అడ్రస్లు కావచ్చు, ఏదైతే అప్లికేషన్లో అడిగారో అదే యాస్టీజ్ ఇస్తే బెటర్ అని ఒక సమాచారం అయితే వస్తుంది. తర్వాత అందుబాటులో మీరు లేకపోతే, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాష్ట్రంలో లేరు, వేరే ప్రాంతంలో ఉన్నారు, లేదంటే ఇప్పుడు రాలేని పరిస్థితి ఉంది, అప్లై చేసుకోలేని పరిస్థితి ఉంది, అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయి, ఇబ్బంది ఏమీ లేదు. అంటే ఆ వ్యక్తే అక్కడికి వెళ్ళి అధికారుల దగ్గరికి వెళ్ళి నింపి ఇవ్వాల్సిన పని లేదు. వేరే ఎవరైనా సరే, మీ ఫ్రెండ్కో లేకపోతే ఇంటి దగ్గర ఉన్న మనుషులకో ఎవరికి ఇచ్చినా సరే మీ అప్లికేషన్ మీ డీటెయిల్స్ ఇస్తే నింపేసి అక్కడ ఇస్తే అది కూడా చెల్లుబాటు అవుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. తర్వాత ఆరో తారీఖు వరకైనా, జనవరి ఆరో తారీఖుతో ఇది అయిపోతుందా అంటే కాదు. అధికారుల నుంచి సమాచారం వస్తుంది. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. ఆరో తారీఖు తర్వాత కూడా మీకు అప్లై చేసుకునే అవకాశం కల్పిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఆరో తారీఖు తర్వాత ఒకవేళ మీరు ఏదైనా అప్లై చేసుకోవాలంటే కనుక గ్రామాల్లో అయితే పంచాయతీ ఆఫీసులో మీ దరఖాస్తును నింపేసి ఇవ్వచ్చు. తర్వాత మండల కేంద్రాలు అనుకోండి, మండల ఆఫీసుల్లో ఇవ్వచ్చు. అలాగే నగరాల్లో హైదరాబాద్ లాంటి సిటీస్లో అయితే మున్సిపల్ ఆఫీసులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మీరు హ్యాపీగా మీ దరఖాస్తును నింపేసి వాళ్ళకి అధికారులకు ఇస్తే వాళ్ళు తీసుకుంటారు, ఎలాంటి ఇబ్బంది పెట్టరు. ఆరో తారీఖు వరకైనా, ఆరో తారీఖు తర్వాత మేము అప్లై చేసుకోవడానికి అవకాశం లేదన్న డౌట్ చాలా మందిలో ఉంది. సో ఈ డౌట్స్ అన్ని పక్కన పెట్టండి. ఆరో తారీఖు తర్వాత కూడా సంబంధిత కార్యాలయాల్లో మీరు వెళ్ళి మీ దరఖాస్తును నింపివ్వచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ దరఖాస్తులకు సంబంధించి ఎప్పుడు క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే మేము అర్హత సాధించామా లేదా, ఈ విషయాలు ఇప్పుడు మీరు దరఖాస్తు నింపినప్పుడు అక్నాలజ్మెంట్ ఇస్తున్నారు కదా, మీకు లాస్ట్లో ఒక రసీదు ఇస్తున్నారు కదా, ఆ రసీదు మీద మీ నెంబర్ ఉంటుంది, మీ దరఖాస్తుకు సంబంధించిన నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్ని పట్టుకుని మీ దరఖాస్తు ప్రస్తుతం ఏ ప్రాసెస్లో ఉంది, ఏ రిజెక్ట్ అయిందా, లేదంటే అప్లికేషన్ ప్రభుత్వం అర్హుల జాబితాలో పెట్టిందా లేదా, ఈ విషయాలకు సంబంధించి కూడా ఆ నెంబర్తోనే మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఎవరూ కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీ దరఖాస్తులకు సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా సరే అక్కడ అధికారులు నింపేటప్పుడే వాళ్ళు చెప్తారు. ఒకవేళ ఇంకా మీకు డౌట్స్ ఉంటే కనుక ఎలాంటి ఇబ్బంది లేకుండా డౌట్స్ క్లారిఫై చేయడానికి ఒక హెల్ప్ డెస్క్ ప్రతి వార్డులో కూడా, ప్రతి ఆఫీస్ దగ్గర కూడా హెల్ప్ డెస్క్ ఒకటి పెట్టారనమాట. మీకు ఎలాంటి సమస్యలున్నా ఇబ్బందులున్నా కానీ వాళ్ళకి చెప్తే వాళ్ళు క్లారిఫై చేస్తారు. హెల్ప్ డెస్క్ ప్రతి ఆఫీస్లో కూడా పెట్టింది అందుకే. ఎందుకంటే చాలామంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు రాని వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, సరిగ్గా కనిపించిన వాళ్ళు ఉంటారు. సో కాబట్టి వాళ్ళందరికీ సహాయం చేయటం కోసమే కొంతమంది హెల్ప్ డెస్క్ పెట్టి సిబ్బందిని పెట్టారు. ఎక్కడ ఇబ్బంది లేదు, వాళ్ళే మీ దరఖాస్తుని ఫిల్ చేస్తారు, ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తారనమాట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రేషన్ కార్డు మాకు లేదు, మాకు రాదు అన్న అపోహను వీడాలని చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వం రేషన్ కార్డే ప్రామాణికం అని చెప్పింది ఒక పక్క, కానీ రేషన్ కార్డు ఉంటేనే మీకు ధర ఈ ఆరు గ్యారెంటీలు అమలవుతాయని లేదు. తర్వాత రేషన్ కార్డులు ఇస్తారు, మీరు నిజంగా అర్హులైతే రేషన్ కార్డులు వస్తాయి. కానీ రేషన్ కార్డు లేకపోతే అప్లై చేయడానికి అవకాశం లేదంటే అలా ఏం లేదు. రేషన్ కార్డు లేకపోయినా సరే మీరు దరఖాస్తును నింపి ఇవ్వండి. ఆ తర్వాత నాకు దర నాకు రేషన్ కార్డు లేదు అని ఒక వైట్ పేపర్ మీద నాకు రేషన్ కార్డు లేదు అని చెప్పి మీ ఆధార్కి సంబంధించినటువంటి అడ్రస్సు, మీ పేరు, మీ ఊరు, మొత్తం ఆ డీటెయిల్స్ అని ఇవ్వండి. నాకు రేషన్ కార్డు రాలేదు, గత కొన్ని సంవత్సరాలుగా నేను వెయిట్ చేస్తున్నాను నాకు రేషన్ కార్డు కోసం, కానీ ఇప్పటివరకు రాలేదు, ఈ కొత్త ప్రభుత్వమైనా రేషన్ కార్డు ఇప్పించండి అని చెప్పి ఒక వైట్ పేపర్ మీద నోట్ రూపంలో మీరు రాసేస్తే దాన్ని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. రేషన్ కార్డే కాదు, మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా, నాకు గత ప్రభుత్వంలో నేను ఇవి అప్లై చేసుకున్నాను కానీ నాకు ఎక్కడా అర్హత రాలేదు, నేను నాకు పూర్తిగా అర్హత ఉంది కానీ నాకు న్యాయం జరగలేదని చెప్పి మీకు ఏ సమస్య ఉన్నా సరే, ఇప్పుడు కుటుంబ సమస్య ఏదన్నా ఉన్నా సరే, లేదంటే ఆరోగ్య సమస్య ఏదైనా ఉన్నా సరే, అవన్నీ కూడా మీ సమస్యలు ఏదైనా ఉంటే ఒక వైట్ పేపర్ మీద రాసి ఇచ్చేటువంటి అవకాశం ఈ ప్రభుత్వం కల్పించింది. సో ఆరు గ్యారెంటీలకు దరఖాస్తుకు సంబంధించి నింపి మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఇవ్వడంతో పాటు ఇట్లా మీకు ఇంకా ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉన్నా సరే, ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి విషయాలకు సంబంధించి ఏమన్నా ఉన్నా సరే వాటిని నింపివ్వండి.
చాలామందిలో చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ను క్లారిఫై చేయడం కోసమే ఈ వీడియో. ఎవరూ కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీకు రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా సరే, అంటే ఉంటే ఎలాగో పెడతారు, లేకపోయినా సరే ఇబ్బంది పడకుండా రేషన్ కార్డు లేదు అని చెప్పి వైట్ పేపర్ మీద పెట్టండి. తర్వాత ఆరో తారీఖు తర్వాత అర్హత కోల్పోతామా, దరఖాస్తులు ఎవరు తీసుకోరా అంటే తీసుకుంటారు. ఆరో తారీఖు తర్వాత గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఆఫీసుల్లో, తర్వాత మండల ఆఫీసుల్లో, మున్సిపల్ ఆఫీసుల్లో డెఫినెట్గా అధికారులకు మీ అప్లికేషన్స్ ఇస్తే తీసుకుంటారు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ప్రస్తుతం మీరు ఊర్లో లేరు, వేరే పట్టణాల్లో వేరే దగ్గర ఉన్నారు, తెలంగాణలో లేరు, వేరే రాష్ట్రంలో ఉన్నారు, లేదంటే రాలేని పరిస్థితి ఉంది, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. సో డెఫినెట్గా మీ డీటెయిల్స్ని వేరే వాళ్ళ చేత ఇచ్చి పంపించవచ్చు. మీ ఫ్రెండ్కో లేకపోతే మీ ఇంటి పక్కన వాళ్ళకో ఎవరికో తెలిసిన వాళ్ళకి మీ డీటెయిల్స్, మీ ప్రూఫ్స్ ఇస్తే వాళ్ళు కూడా సబ్మిట్ చేస్తారు, తీసుకుంటారు అధికారులు. సో ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేదండి. నిజంగా అర్హులైతే నిజంగా అర్హులైతే డెఫినెట్గా దరఖాస్తుల పరిశీలన చేస్తారు. మీకు ఒక దరఖాస్తుకు ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది, దరఖాస్తు సంఖ్య ఉంటుంది. ఆ నెంబర్ను బట్టి భవిష్యత్తులో ప్రభుత్వం మీ దరఖాస్తును పరిగణలోకి తీసుకుందా, మీ దరఖాస్తు అర్హత సాధించిందా, మీకు అందులో మీరు ఆరు గ్యారెంటీల్లో టిక్కులు పెట్టారు కదా, నాకు ఈ పథకం వస్తుంది, ఈ పథకం వస్తుంది, ఆ పథకం వర్తిస్తుందా లేదన్నది కూడా ఆ నెంబర్ ద్వారా తెలుసుకునే అవకాశం ఉందన్నమాట. సో డెఫినెట్గా ఆ రసీదును జాగ్రత్తగా పెట్టుకోండి. మీరు అప్లికేషన్ ఫిల్ చేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత రిసీట్ ఇస్తారు కదా, అందులో మీద దాని మీద ఒక నెంబర్ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మీ దరఖాస్తుకు సంబంధించి భవిష్యత్తులో అది ఎంతవరకు వచ్చింది, నాకు ఏ పథకాలు అమలవుతున్నాయి, ఏ పథకాలు ప్రభుత్వం ఇవ్వబోతుంది అని చెప్పి దాని ఆ నెంబర్ ద్వారానే తెలిసే అవకాశం ఉంది. కాబట్టి అధికారులు ఇచ్చేటటువంటి ఆ రిసీట్ను మీ దగ్గర పెట్టుకోండి. డెఫినెట్గా భవిష్యత్తులో అది చూపించి మీ ఎంతవరకు అర్హత సాధించారనేది దాన్ని బట్టి తెలుస్తుందన్నమాట. సో తెలంగాణ ప్రజలకు ఇది ఒక మంచి అవకాశం. ఆరు గ్యారెంటీలకు సంబంధించి కొత్త రేషన్ కార్డులు అతి త్వరలోనే వస్తాయని చెప్తుంది ప్రభుత్వం చెప్తోంది. జనవరి మొదటి వారం నుంచే కొత్త దరఖాస్తుల స్వీకరణ కూడా ప్రారంభమవుతుందని సంబంధిత మంత్రులు కూడా చెప్తున్నటువంటి విషయం మనకు తెలిసిందే. కాబట్టి అంతేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఈ ప్రజాపాలన పోస్టర్ రిలీజ్ కార్యక్రమంలో, అంటే ఈ దరఖాస్తు ఫారం రిలీజ్ చేసే కార్యక్రమంలో ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, రేషన్ కార్డే ప్రామాణికం, తెల్ల రేషన్ కార్డు ఉంటే పథకాలు వస్తాయి. ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఇస్తున్నాము, ఇప్పుడు దరఖాస్తులు అప్లై చేసుకోండి, వెంటనే తెల్ల రేషన్ కార్డు అప్లికేషన్స్ కూడా తీసుకుంటాం. సో డెఫినెట్గా తెల్ల రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కూడా కొత్త సంవత్సరంలో జనవరిలోనే ప్రారంభమవుతున్న ఒక సమాచారం వస్తుంది. తెల్ల రేషన్ కార్డులు వస్తే డెఫినెట్గా ఆ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి కాపీలు కూడా మళ్ళీ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎందుకంటే ఆధార్కి రేషన్ కార్డుకి లింక్ ఉంటుంది కాబట్టి మీరు ఎలాగూ దీంట్లో ఆధార్ జిరాక్స్ ఇచ్చారు కాబట్టి తెలిసిపోతుంది మీకు రేషన్ కార్డు ఉందా లేదా, వర్తించిందా లేదా, రేషన్ కార్డుకు అర్హత ఉందా లేదా అని చెప్పి. సో దాని ప్రకారం గ్యారంటీలు కూడా వంద శాతం అమలవుతాయి. ఎందుకంటే ప్రభుత్వం చెప్తుంది వంద రోజుల్లో ఈ ఆరు గ్యారంటీలని అమలు చేసి తీరుతామని చెప్పారు. సో డెఫినెట్గా అర్హులందరికీ పథకాలు వర్తింపజేసేలా ప్రభుత్వం గతంలో ప్రభుత్వం ఖజానాకు నష్టపరిచి ఎవరికి ఎలాంటి పథకాలు సరిగా అమలు చేయలేదన్న అపవాదు గత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం డెఫినెట్గా అర్హులందరికీ పథకాలు వర్తించే విధంగా కృషి చేస్తామని మాటలు చెప్తుంది. కాబట్టి చూద్దాం వంద రోజుల్లోపు ఈ పథకాలు ఎంతవరకు అమలవుతాయి, అర్హుల్ని ఎంతవరకు గుర్తిస్తారు, వాళ్ళందరికీ పథకాలు ఏ మేరకు వర్తిస్తాయనేది కూడా చూద్దాం. Thank you.